నమస్తే, welcome to special focus. కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ మూడోసారి ఏర్పాటు చేయడంలో తెలుగు రాష్ట్రాలది కీలక పాత్రగా మారింది. ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం ఇరవై ఒక్క మంది ఎంపీలు బీజేపీలోను ఎన్డీఏలోనూ భాగస్వాములుగా ఉండగా, తెలంగాణ నుంచి బీజేపీకి ఎనిమిది మంది ఎంపీలున్నారు. పదేళ్ల తర్వాత కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీలో తెలుగు రాష్ట్రాల ఎంపీలు ఇంతమంది ఉండడం ఇదే తొలిసారి. మరి ఈ అమూల్య అవకాశాన్ని మన నాయకులు ఎలా ఉపయోగించుకుంటారన్న దానిపైనే ఇప్పుడు అందరి దృష్టి నెలకొంది. రాష్ట్ర విభజన తర్వాత సంధి దశలో ఉన్న ఆంధ్రప్రదేశ్కి కేంద్రం నుంచి అనేక సహాయ సహకారాలు అందాల్సింది. వాటిని తెచ్చుకోగల అద్భుత అవకాశాన్ని టీడీపీకి కల్పించారు ఏపీ ఓటర్లు. టీడీపీ అధినేత చంద్రబాబుకు ఊహించని వరాన్ని అందించారు. ఎన్డీఏకు కీలకంగా మారిన చంద్రబాబు ఏపీ కోసం ఏం చెయ్యబోతున్నారన్నదే రానున్న రోజుల్లో రాష్ట్ర భవిష్యత్తుని నిర్ణయించనుంది.
సమయం వచ్చింది మిత్రమా. ఆంధ్రప్రదేశ్ గురించి ఇప్పుడీ మాట ఖచ్చితంగా అనుకోవాలి. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తరువాత తొలిసారి ఆంధ్రప్రదేశ్కు అద్భుత అవకాశం దక్కింది. ఎన్నికల్లో ఊహించని విజయం కట్టబెట్టడం ద్వారా టీడీపీకి, ఆ పార్టీ అధినేత చంద్రబాబుకు ఏపీ ఓటర్లు ఓ అవకాశమిచ్చారు. విభజన తరువాత రాజధాని అభివృద్ధి, ప్రాజెక్టులు, ప్రత్యేక హోదా, ఇతర అంశాల పరంగా ఆంధ్రప్రదేశ్ సంధి దశలో ఉంది. ఏపీకి కావలసిన వాటన్నింటినీ డిమాండ్ చేసి నెరవేర్చుకోగల స్థితిలో రాజకీయంగా ఏపీ ఉంది. టీడీపీకి పదహారు, బీజేపీకి మూడు, జనసేనకు రెండు ఎంపీ స్థానాలను ఏపీ ఓటర్లు అందించడంతో రాష్ట్ర చరిత్రను మేలిమలుపు తిరిగే దిశగా అడుగులు మొదలయ్యాయన్న భావన వ్యక్తమవుతోంది. ఈ ఇరవై ఒక్క మంది ఎంపీలు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి ఆయువు పట్టులాంటివారు. ఎన్డీఏ కేంద్రంలో మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి రాజకీయ అవసరంగా ఉపయోగపడే తెలుగు ఎంపీలపై రాష్ట్ర తక్షణ అవసరాలను తీర్చాల్సిన బాధ్యత ఉంది. ఏపీలో ఈసారి టీడీపీకి దక్కిన గెలుపు అనూహ్యమైనది. ఈ ఘన విజయం ఏపీలో పాలన అందించడానికే కాదు, కేంద్రంలో చక్రం తిప్పడానికి ఆ పార్టీ అధినేతకు అవకాశం కల్పించింది. ఈ అవకాశంతో చంద్రబాబు అద్భుతాలు సృష్టిస్తారా లేదా అన్నదానిపైనే రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. విభజనలో ఏపీకి అన్యాయం జరిగిందన్నది అందరూ అంగీకరించే నిజం. బాధాకరమైన విషయమేమిటంటే విభజన తరువాత ఆ అన్యాయాన్ని తగ్గించే దిశగా అడుగులు పడకపోవడం. విభజన సమయంలో ఏపీకి ప్రత్యేక హోదా హామీ ఇచ్చిన కాంగ్రెస్ ఎన్నికల్లో అధికారం కోల్పోయింది. ప్రత్యేక హోదాకు మద్దతు తెలిపినప్పటికీ బీజేపీ కేంద్రంలో అధికారంలోకొచ్చిన తరువాత ఆ హామీని అమలు చేయలేదు.
రాజధాని అమరావతి నిర్మాణానికి సహకారం అందించలేదు. రెండు వేల పద్నాలుగులో మోదీ నేతృత్వంలో బీజేపీ సొంతంగా ప్రభుత్వ ఏర్పాటుకు కావలసినన్ని సీట్లు సాధించింది. మిత్రపక్షాలతో పని లేకుండా పోయింది. దీంతో కేంద్రంపై ఒత్తిడి తెచ్చి రాష్ట్ర ప్రయోజనాలు సాధించే స్థాయి అప్పటి టీడీపీ ప్రభుత్వానికి లేకుండా పోయింది. కేంద్రం ఇచ్చిందే తీసుకోవాల్సిన స్థితిలో ఉండిపోయింది. ఈ ప్రభావంతో ప్రత్యేక హోదా, పోలవరం నిర్మాణం వంటి వాటిపై తీవ్ర ప్రభావం పడింది. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల తరువాత పరిస్థితి మరోలా మారింది. ఆ ఎన్నికల్లో వైసీపీకి ఘన విజయం దక్కింది. ఆ పార్టీకి ఇరవై రెండు ఎంపీ స్థానాలు లభించాయి. కానీ జాతీయ స్థాయిలో బీజేపీ ఘన విజయం సాధించింది. అప్పుడు బీజేపీ సొంతంగా మూడు వందల మూడు స్థానాలు దక్కించుకుంది. దీంతో మిగిలిన ఏ పార్టీ ఎంపీల మద్దతు బీజేపీకి అవసరం లేకపోయింది. దీంతో ఇరవై రెండు మంది ఎంపీలున్నా రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రంపై ఒత్తిడి తేలని స్థితిలో వైసీపీ ప్రభుత్వం ఉండిపోయింది. ఫలితంగా విభజన జరిగిన పదేళ్ల తరువాత కూడా ప్రత్యేక హోదా దక్కలేదు. విభజన సమస్యలు పరిష్కారం కాలేదు. జాతీయ హోదా కట్టబెట్టిన పోలవరం నిర్మాణం పూర్తి కాలేదు. దీంతో ఏపీ అభివృద్ధిపై తీవ్ర ప్రభావం పడింది.
హోదా లాంటి అంశాలు వీటి మీద మోదీ ఏ మేరకు పట్టువిడుపులు ప్రదర్శిస్తారు. రెండవది, తన స్థానం వాళ్ళ మద్దతు మీద ఆధారపడి ఉంది కాబట్టి దిగి వచ్చి లేదా తాత్కాలికంగా ఒక హామీ ఇచ్చి ఈ అధ్యాయం పూర్తి చేస్తారా? ఒకవేళ ఇది పూర్తి చేస్తే తర్వాత మళ్ళీ ఏం జరుగుతుందనే ప్రశ్న కూడా ఉంటుంది. కాబట్టి రాష్ట్రానికి ప్రయోజనాలు సాధించుకోవడానికి ఇది మంచి అవకాశమే. గతంలో జగన్మోహన్ రెడ్డి, అంతకుముందు చంద్రబాబు కూడా కేంద్రం మా మీద ఆధారపడలేదు కాబట్టి మేము ఏం చేయలేకపోయామనేవాళ్ళు. ఇప్పుడు ఆధారపడుతూ ఉంది కాబట్టి చేయటం ఇంకా.
కానీ రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల తరువాత ఆంధ్రప్రదేశ్కు అన్నీ సాధించేందుకు టీడీపీకి అవకాశమొచ్చింది. ఏపీ ఓటర్లు టీడీపీకి పదహారు స్థానాలివ్వడం ద్వారా ఆ అవకాశం కల్పిస్తే దేశవ్యాప్తంగా బీజేపీకి ప్రభుత్వ ఏర్పాటుకు కావలసిన మెజారిటీ ఇవ్వకుండా జాతీయ స్థాయిలో ఓటర్లు చంద్రబాబుకు మేలు చేశారు. పదహారు మంది ఎంపీలున్న చంద్రబాబు ఎన్డీఏ త్రీ ఏర్పాటులో కీలకంగా మారారు. ఎన్డీఏకు మద్దతివ్వడానికి టీడీపీ ఏపీకి ప్రత్యేక హోదాతో పాటు కీలక మంత్రిత్వ శాఖలు అడుగుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. ప్రత్యేక హోదా వస్తే ఏపీ రూపురేఖలు మారిపోనున్నాయి. పదేళ్ల నుంచి అధికారంలో ఉన్న బీజేపీ ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వడంపై ఆసక్తి చూపలేదు. మరిప్పుడు చంద్రబాబు ఒత్తిడికి తలొగ్గి కేంద్రంలో కొత్తగా ఏర్పడే ప్రభుత్వం స్పెషల్ స్టేటస్ ఇస్తుందా లేదా అన్నది చూడాల్సి ఉంది. టీడీపీకి పదహారు సీట్లు ఇవ్వడంతో పాటు జనసేనకు రెండు, బీజేపీకి మూడు స్థానాలు ఇచ్చారు ఏపీ ఓటర్లు. అంటే ఏపీ నుంచి ఇరవై ఒక్క మంది ఎంపీలనిచ్చి ఎన్డీఏకు అండగా నిలిచారు. కేంద్రంలో వరుసగా మూడోసారి ఏర్పడుతున్న ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పటికైనా పోలవరం నిర్మాణానికి సహకారంతో పాటు రాష్ట్రానికి ప్రాజెక్టుల కేటాయింపు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ నిలిపివేత వంటివి సాధిస్తే ఏపీ ఓటర్లు ఇచ్చిన విలక్షణ తీర్పుకు సరికొత్త అర్థం చేకూరుతుంది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగు ఎంపీలు కేంద్ర ప్రభుత్వ ఏర్పాటులో కీలకమయ్యేవారు. అప్పుడు నలభై రెండు మంది ఎంపీ స్థానాలుండడం, గెలిచిన పార్టీకే ఎక్కువ ఎంపీ స్థానాలు రావటంతో కేంద్ర ప్రభుత్వాలకు టీడీపీ, కాంగ్రెస్ నుంచి ఎన్నికైన వారు ఆయువు పట్టుగా ఉండేవారు. విభజన తర్వాత ఇప్పుడు మరోసారి తెలుగు రాష్ట్రాల కేంద్రంలో ప్రధాన పాత్ర పోషించబోతున్నాయి. బీజేపీ ఎన్డీఏ కూటమికి రెండు రాష్ట్రాల్లో కలిపి ఇప్పుడు ఇరవై తొమ్మిది మంది ఎంపీల మద్దతున్నట్లయింది. మిత్రపక్షాలు లేకపోతే ప్రభుత్వం ఏర్పాటు చేయలేని స్థితిలో ఉన్న బీజేపీకి ఈ ఇరవై తొమ్మిది అనే సంఖ్య ఎంత ప్రాధాన్యత ఉందో తెలుసు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని రెండు రాష్ట్రాలు విభజన సమస్యలు పరిష్కరించుకోవటంతో పాటు రాష్ట్రాల అభివృద్ధి కోసం కేంద్రంపై ఒత్తిడి తేవాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు.
కేంద్రంలో రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో ప్రధాన పాత్ర ఉత్తర భారతం నుంచి ఎన్నికైన ఎంపీలే. దక్షిణాదిన బీజేపీకి పెద్దగా బలం లేకపోవడంతో ఉత్తర భారతదేశంపైనే దృష్టి కేంద్రీకరించి అక్కడే కావలసినన్ని సీట్లు దక్కించుకుంది. కానీ ఈసారి అన్ని స్థానాలు బీజేపీ సాధించలేకపోయింది. అదే సమయంలో బీజేపీకి దక్షిణాది రాష్ట్రాల్లో మిత్రుల రూపంలోనూ సొంతంగానూ బలం పెరిగింది. తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ కీలక మార్పు జరిగింది. ఎన్నికల ఫలితాలు వెలువడిన దగ్గర నుంచి అందరి చూపు టీడీపీపై పడింది. ఎన్డీఏ కూటమిలో బీజేపీ తరువాత పదహారు స్థానాలతో టీడీపీ అతిపెద్ద పార్టీగా ఉండడమే దీనికి కారణం. ఎన్డీఏలో తాము భాగంగా ఉన్నామని, ఆ కూటమిలోనే ఉంటామని చంద్రబాబు స్పష్టం చేశారు. అయితే ఎన్డీఏకు టీడీపీ మద్దతు తప్పనిసరిగా మారిన పరిణామాన్ని ఏపీ ప్రయోజనాలకు అనుగుణంగా చంద్రబాబు ఎలా మారుస్తారన్నదే ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. ఇది మంచి తరుణమని, ఏపీ సమస్యలను తీర్చడానికి టీడీపీకి దక్కిన అపురూప అవకాశమని అంతా భావిస్తున్నారు. ఏపీ నుంచి ఉన్న ఇరవై ఒక్క మంది ఎంపీలు వైసీపీ ఎంపీలను కూడా కలుపుకుపోయి రాష్ట్ర సమస్యలను తీర్చేందుకు కలిసికట్టుగా కేంద్రంపై ఒత్తిడి తేవాలన్నది ప్రజల ఆకాంక్ష. ఏపీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రత్యేక హోదా అన్నది అత్యవసరం. అలాగే నిధుల విడుదల, అభివృద్ధి కార్యక్రమాల కేటాయింపులో ఏపీకి ప్రత్యేక ప్రాధాన్యత ఉంటే రాష్ట్రంలో ఉన్న అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఈ ఐదేళ్లు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి, ఆటంకాలు లేని పాలన సాగించడానికి, ఏపీ స్వరూపాన్ని మార్చివేయడానికి చంద్రబాబు కృషి చేయాలని ప్రజలంతా కోరుకుంటున్నారు.
విభజనతో నష్టపోయిన రాష్ట్రం గాడిన పడాలంటే కేంద్రం సహాయ సహకారాలు తప్పనిసరి. కానీ ఈ పదేళ్లలో కేంద్రం ఏపీకి అండగా నిలవలేదనే చెప్పాలి. అయితే కేంద్రానికి అండగా నిలిచి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే అవకాశాన్ని ఏపీ ఓటర్లు ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ ఎంపీలకిచ్చారు. పార్టీలకతీతంగా నేతలు కేంద్రంపై ఒత్తిడి చేసి అనుకున్నవన్నీ సాధించాలి. నీటి ప్రాజెక్టులు, IT కంపెనీలతో పాటు అనేక కొత్త పరిశ్రమలు రాష్ట్రానికి వస్తే యువతకు ఉపాధి పెరుగుతుంది, వలసలు తగ్గుతాయి. అంతిమంగా రాష్ట్రానికి అనుకున్న మేలు జరుగుతుంది. ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని ఎంపీలు ఉపయోగించుకోకపోతే రాష్ట్రానికి మరింత అన్యాయం జరుగుతుంది. ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోకపోతే ప్రజల దృష్టిలో నేతలంతా దోషులుగా మిగిలిపోయే ప్రమాదముంది.
కేంద్రం ఒక్కసారిగా రెండు రాష్ట్రాలకు ప్రత్యేక హోదా ఇచ్చే పరిస్థితి ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇవ్వాలంటే వాళ్ళు ఇవ్వచ్చు, కేంద్రం ఏదైనా చేయొచ్చు. అలా అయితే వాళ్ళు గతంలోనే చేసి ఉండొచ్చు. గత రెండు ప్రభుత్వాలు కూడా వాళ్ళకు అనుగుణంగానే ఉన్నాయి, కానీ అది జరగలేదు కాబట్టి గతసారి చంద్రబాబు బయటికి రావాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు కూడా హోదా కాకపోయినా తత్సమానమైన the equal benefits మేము ఏదో చేస్తాము అని మోదీ హామీ ఇచ్చి ఏదైనా తక్షణం కొన్నింటిని ప్రారంభించి అలాంటివి ఏమన్నా చేయొచ్చునేమో మనం చూడాలి. అలాగే అమరావతి అభివృద్ధికి నిధులు ఇవ్వటం, రాజధాని అదే ఒక రాజధాని అన్నారు కాబట్టి అది కూడా తక్షణ ప్రాతిపదిక మీద జరిగితే రాష్ట్రానికి సంబంధించిన ఒక కీలకమైన అంశం ముగుస్తుంది.
ఏపీ ఓటర్లే కాదు, తెలంగాణ ఓటర్లు ఈ ఎన్నికల్లో అనూహ్య తీర్పిచ్చారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్తో సమానంగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి సీట్లు కట్టబెట్టారు. గతంలో ఎన్నడూ అధికారంలో లేని రాష్ట్రంలో బీజేపీ ఎనిమిది ఎంపీ సీట్లు సాధించడం సాధారణ విషయం కాదు. తెలంగాణ నుంచి బీజేపీ తరపున ఎన్నికైన ఎంపీలందరికీ ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రంపై ఒత్తిడి తేవడానికి అవకాశం లభించింది. IT ప్రాజెక్టులు, విభజన సమస్యలు, బయ్యారం ఉక్కు పరిశ్రమ, కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ వంటి వాటి సాధనకు బీజేపీ ఎంపీలు ప్రయత్నించాలని తెలంగాణ ప్రజలు కోరుతున్నారు. మొత్తంగా తెలుగు రాష్ట్రాల నుంచి బీజేపీకి మిత్రపక్షాలకు కలిపి ఇరవై తొమ్మిది మంది ఎంపీలున్నారు. ఎన్డీఏ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ సంఖ్యకు ఎంత ప్రాధాన్యత ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. తెలుగు ఎంపీలంతా తెలుగు రాష్ట్రాల ప్రయోజనాల కోసం ఒత్తిడి తెచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి తమ జీవితాలను బాగుచేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.